హలో అండి, అందరూ బాగున్నారా? ఏంటంటే ఈ వీడియో కార్తీక పోలిపాడ్యమి వ్లాగ్ అండి. మా శివాలయంలో ఏ విధంగా జరిగింది అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? కార్తీక పోలిపాడ్యమి ముందు రోజు సాయంత్రం ఆకాశ దీపారాధన కార్యక్రమం కోసం వెళ్ళేటప్పటికీ ఆలయ కమిటీ వాళ్ళందరూ కూడాను ఈ విధంగా ఆలయాన్ని అయితే చక్కగా ముస్తాబ్ చేశారండి. అలాగే కొలను కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే కార్తీక పోలిపాడ్యమి రోజు మూడున్నర నాలుగు నుంచే ఇంకా భక్తులందరూ వచ్చి దీపారాధన కార్యక్రమములు, అలాగే అరటి దవ్వలలో ఒత్తు వదులుకోవడం ఇవన్నీ జరుగుతాయి కనుక మన కోసం అయితే ముందుగానే అన్నీ సిద్ధం చేసి ఉంచారండి. ఆలయం ఆలయ కమిటీ వాళ్ళందరూ కూడాను ఏం చేశారు అంటే ఆలయ పరిసరాలను అలాగే ఆలయం మొత్తాన్ని శుభ్రంగా కడిగి శుభ్రం చేసి, అలాగే పూజా సామాన్లన్నీ కూడా చక్కగా క్లీన్ చేయించి ఈ శివలింగాన్ని అన్నీ కూడా చక్కగా ముందు రోజే రెడీ చేసేసారండి. ఎందుకంటే మరుసటి రోజు భక్తులు ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం కొలను ఎంత చక్కగా ఏర్పాటు చేశారో చూసారో. కొలను ఏర్పాటు చేసి అందులో నీరు కూడా నింపేసి మధ్యలో శివలింగాన్ని కూడా ఏర్పాటు చేశారండి. లైట్ సెట్టింగ్స్ అన్నీ చక్కగా ఏర్పాటు చేస్తున్నారు కదా. అయితే ముందు రోజు సాయంత్రం కూడా ఆకాశ దీపారాధన కార్యక్రమంకి చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చారండి ప్రతిరోజు కంటే. ఎందుకంటే ఈ రోజు లాస్ట్ రోజు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే మేము ఆకాశ దీపారాధన కార్యక్రమం కంటే ముందు అక్కడ కొంచెం కడగడం, క్లీన్ చేయడం ఇలాంటి పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఆకాశ దీపారాధన కార్యక్రమం అయితే చేశామండి. ప్రతి ఒక్క భక్తులు కూడా తన వంతు సాయంగా చేయి వేసి ప్రతి పని కూడా పూర్తి చేసుకున్నామండి, శుభ్రం చేసుకున్నాము. మా శివయ్య చూసారా ఎంత చక్కగా ముస్తాబయ్యారో. అలంకరణ కూడా జరిగిపోయింది అభిషేక అనంతరం. మళ్ళీ రేపు మార్నింగ్ అభిషేకాలు అయిన తర్వాత మళ్ళీ అలంకరణ చేస్తారండి. పార్వతీ పరమేశ్వరులు మన కళ్యాణం జరిగింది కదా, ఉత్సవ విగ్రహాలు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, పాడ్యంలోకి వెళ్ళిపోదామా? ఇవ్వండి ఎర్లీ మార్నింగ్ అనమాట, త్రీ థర్టీ నుంచి యాక్చువల్గా భక్తులు వచ్చేసారు. ఒకవైపు చీకటి, చల్లని గాలి, వర్షం కూడానండి. అయినా సరే భక్తులైతే ఏమాత్రం తగ్గలేదండి. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ వచ్చి దీపారాధన కార్యక్రమం, దీపదానములు, అలాగే అన్ని స్వయంపాక దానములు ఈ కార్యక్రమాలన్నింటిలోనే పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తనలో ఉన్న భక్తిని అయితే ఈ రోజుకైతే చాటి చెప్పుకున్నారు. అలాగే చూడండి, వీడియో మొత్తం నేనైతే చూపిస్తాను. కార్తీక మాసం అనేసరికి నెల రోజులు చేసినా చేయకపోయినా పాడ్యమి రోజు వచ్చి అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకొని ఇలా అరటి దవ్వలో, ఒక కొలనులో, లేదో అంటే ఒక చెరువులో, ఎక్కడ నదీ తీరంలో, ఎక్కడ ఇంటి దగ్గర అయినా సరే ఒక పాత్రలో వాటర్ వేసి అందులో వదిలితే ఆ నెలంతా చేసిన పుణ్యం వస్తుందండి. ఎందుకంటే ఈరోజు పోలి అనేది స్వర్గద్వారం నుంచి స్వర్గంలోకి వెళ్ళిన రోజు కనుక మనకు కూడా స్వర్గప్రాప్తి కలగాలని మొక్కుకుంటాము. ఆ స్టోరీలోకి వెళ్తే ఏంటంటే కృష్ణా నదీ తీరంలో ఒక ఊరిలో ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉంటారు. ఆ ఐదుగురు కోడల్లో చిన్నదిగా ఉన్న ఐదో కోడలు పోలి. అయితే పోలి మహా భక్తురాలు అనమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళ అత్తగారు కూడా భక్తురాలే. ఆమెను మించిన భక్తురాలు అంటూ ఎవరూ ఉండకూడదు అనే ఒక చిన్న దుర్బుద్ధితో ఈ కోడల్ని అయితే ఆవిడ చిన్న చూపుగా చూస్తుంది. మిగతా నలుగురు కోడళ్ళతో కూడాను అన్ని రకాల పూజలు, హోమాలు ఇలానే అన్ని రథాలు చేయిస్తుంది. పోలిని మాత్రం అన్నిటికీ దూరంగా ఉంచి ఎక్కువగా పని చెప్తుంది. ఇంతలోనే కార్తీక మాసం రానే వచ్చింది. అయితే కార్తీక మాసం రాగానే నలుగురు కోడళ్ళు అత్తయ్య ప్రతిరోజు వెళ్ళి నదీ తీరంలో దీపారాధనలు చేసుకొని ఒత్తులు వదులుకొని కార్తీక మాసం చేస్తారు. అయితే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పోలు ఏం చేస్తుందంటే, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో ఏ మాత్రం పూజా సామాగ్రి కూడా ఉండదు. ఆ ఉంటే పూ ఎక్కడైనా పోలి ఏమైనా ఆ పూజలు చేసుకుంటుంది ఏమని చెప్పేసి ఏమీ ఉంచరు. అయితే పెరట్లో ఉన్న ఒక పత్తి చెట్టుని తీసుకుని ఆ చెట్టు నుంచి ఒక కాయని తీసి అందులో పత్తిని తీసి ఒత్తి చేసుకుంటుంది. అలాగే ఇంట్లో ఉన్న కవ్వం ఉంటుందంట, మజ్జిగ కవ్వము, దానికి వెన్న ఉంటుంది. ఆ వెన్నని ఈ పత్తికి రాసేసి ఒత్తిగా చేసి దీపారాధన చేసి ప్రతిరోజు దాని మీద ఒక బుట్టను బోర్లించేస్తుందంట ఎవరు చూడకుండా. ఇంతలో పాలు పాడ్యమి వచ్చిందంట. పాడ్యమి రోజుకి, అమావాస్య రోజుకి ఇలానే ఆమె దీపారాధన చేసి అన్నీ చేసిన తర్వాత ఆ విష్ణుమూర్తి ఈమె భక్తి మెచ్చి ఈమెకి అయితే స్వర్గలోక ప్రాప్తిని కలిగించి రథంతో వస్తారు, తీసుకెళ్తా ఉంటారు. అయితే వాళ్ళు చూసి ఈమె కాళ్ళు పట్టుకొని లాగుతారంట, లాగి పట్టుకుంటారు వాళ్ళు కూడా, మేము కూడా వస్తామని చెప్పేసి. అడవి దట్టమైన ప్రాంతం చూసి అక్కడైతే వాళ్ళని వదిలేస్తారంట. ఆ విధంగా పోలికి స్వర్గలోక ప్రాప్తి జరిగిందనమాట తన భక్తికి మెచ్చి. అలానే మనం కూడా ఈరోజు ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తు మనము అయితే నెయ్యిలో ముంచి వెలిగించి పోలిలాగే మాకు కూడా స్వర్గలోక ప్రాప్తి కలిగించండి స్వామి అని చెప్పేసి వేడుకొని మనం కూడా దీపారాధన అయితే చేసుకుంటామండి. పోలిపాడ్యమి ఒక కథ అంటే ఇదే అండి. అందుకోసమే నెలంతా చేసినా చేయకపోయినా ఈ కార్తీక పోలిపాడ్యమి రోజు మాత్రం ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేసుకొని చేస్తారండి. ఈ విధంగా మనం చేస్తే మనము కార్తీక మాసం మొత్తం చేసిన విధంగా భావించవచ్చు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తు ఎందుకంటే మనం ఏ రోజైనా దీపారాధన చేయకుండా ఉండుంటాము. అలా ఎక్కడైతే మిస్ అయ్యాయో అలాంటివన్నీ కలిసి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం దీపం పెట్టి స్వామిని మనం దర్శించుకున్న విధంగా భావించడం కోసం మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే వెలిగిస్తామండి. మేమేం చేస్తామంటే ఇంట్లో ఇలా దీపారాధన చేసిన తర్వాత దీపదానం, అలాగే శాలిగ్రామ దానం, గోదానం, స్వయం పాకదానం, ఇలా అన్ని రకాల దానములు, అలాగే ఫలదానము పంతులు గారికి ఇచ్చి వచ్చిన తర్వాత ఇంటిలో కలగాయ కూర, పరమాన్నం, బూరి, గారి, అలాగే రసం, రైసు వండి ఇంట్లో విష్ణుమూర్తికి, పోలికి దేవుడి మూల మనం ఆ ప్రసాదంగా పెట్టి తర్వాత అయితే మేము తీసుకుంటామండి. ఆ విధంగా మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. మీరు ఏ విధంగా చేస్తారో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. అంటే మీ ఏరియాలో మీకు ఎలా అలవాటు. అలాగే ఇంకొకటి ఏంటంటే మేము చిన్నప్పుడు పల్లెటూరులో ఉండేవాళ్ళం కదా, అప్పుడైతే మేము కొలనుకి చెరువు ఉంటుందండి, చెరువులు గెడ్లు అంటారు పల్లెటూరులో ఉండేవాళ్ళు. అలా అనమాట గుంపుగా ఇరవై ముప్పై మంది ఉండుంటాము. ఎర్లీ మార్నింగ్ లెగిసి ఒకరికొకరు డోరు కొట్టి లేపుకొని అలా వెళ్ళి అక్కడ స్నానం చేసుకున్న తర్వాత ఆ బట్టలు మార్చుకొని అక్కడ దీపారాధన అనేది ఆ నది ఒడ్డునే చేస్తామండి. మూడు ఇసుక కుప్పలు అనేవి నీటిలో నుంచి తీసి ఒడ్డు మీద మూడు భాగాలుగా పెట్టి దాని మీద దీపారాధన చేసి తర్వాత అరటి దవ్వలో ఒత్తు పెట్టి నీటిలో వదిలిన తర్వాత ఆ దీపారాధన ఎంత అయిన తర్వాత ఏం చేస్తామంటే ఒడ్డు మీద కూర్చొని ఈ పోలు కథ ఎవరో ఒకరు చెప్తారు. విన్న తర్వాత అక్షింతలు వేసి పోలు అమ్మవారికి అలాగే విష్ణుమూర్తికి బాయ్ చెప్పుకొని అప్పుడు ఇంటికి వెళ్తామండి. మాకు ఈ విధంగా అలవాటు. ఇంకొకటి ఏంటంటే నెయ్యి, బుట్ట, గాజులు, చిట్టి గాజులు, అద్దము, బరిన ఇవన్నీ మాకు ప్యాకెట్స్ దొరుకుతాయండి. ధాన్యం నెయ్యిలు ఉంటాయి. అలాగే వెదురుది చిన్న బుట్టలు కూడా మాకు దొరుకుతాయండి. పోలిపాడ్యం స్పెషల్ అనమాట. అవి మేము వదిలే వాళ్ళం. బట్ ఇక్కడ టౌన్లో నేనైతే పెళ్ళై వచ్చిన తర్వాత చూడలేదు, ఇక్కడ ఎవరికి అలవాటు లేదు. మాకైతే ఊర్లో అది అలవాటు అనమాట. పోలు అమ్మవారికి అలా గాజులు అవన్నీ పెట్టి సాగనంపుతారనమాట. ఇప్పుడైతే పోలు కథ విన్నాం కదా, ఇదండి పోలు కథ యొక్క స్టోరీ. అంటే దీన్నే పోలిపాడ్యంగా భావించి మనం అందరం పూజ చేసుకుంటాం. ఒకవైపు దీపారాధన అవుతుంది మా శివాలయంలో, ఒకవైపు ఏమొచ్చి దీపదానాలు అవి చూసారా, స్వయంపాక దానాలు ఖాళీ లేరండి. బ్యాచ్ బ్యాచ్లుగా కూర్చోబెట్టి మా పంతులు గారు అయితే బిజీగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత ఇడుముళ్ళు ఉన్నాయండి. మాకు శివభక్తులు శివస్వాములు ఉన్నారు, వాళ్ళ కోసం అనమాట.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర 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 మహాదేవ, హర హర మహాదేవ. ఇలా పట్టు అందరూ వేయండి అమ్మా. హర హర మహాదేవ, హర హర మహాదేవ, మహాదేవ, హర హర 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 మహాదేవ, హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఆ శివాలయంలో ఉదయాన్నే స్వామివారికి పంచామృతాలతో అభిషేకం అయిన తర్వాత అలంకరణ జరిగింది. తర్వాత ఇంకా పోలిపాడ్యమి స్టార్ట్ అయిందండి. అందరూ దీపారాధన చేసుకున్నారు. ఆ తర్వాత ఆ స్వాములకి ఇడుముళ్ళు కూడా జరిగాయండి. శివస్వాములు మాకు ఇక్కడి నుంచి శ్రీశైలం వెళ్తారనమాట. సో వాళ్ళకి మా పంతులు గారి చేతుల మీదుగా ఇడుముల కార్యక్రమం కూడా జరిగింది. అలాగే ప్రతిరోజు హోమం కూడా జరుగుతుంది ఈ ఆలయంలో. మీరు ఇక్కడ నేను చూపించిన వీడియోలో చూస్తున్నారు కదా, ఉసిరిక, మారేడు చెట్టు, ఇలాగ జమ్మి చెట్టు, తులసి మొక్క, ఇవన్నిటికి భక్తులు ఎంతమంది వచ్చి ఉంటే అక్కడ పూజా వస్తువులు అన్నీ ఉంటాయి, అరటి పళ్ళని, పువ్వులని. ఎందుకంటే చాలా రష్గా ఉంది టెంపుల్ అయితే. చిన్న టెంపుల్ అయినా కావచ్చు, కానీ అవి ఇక్కడ విశేషమైన పూజలు అయితే జరుగుతున్నాయి. అందుకోసమనే భక్తులు మాత్రం అనునిత్యం వస్తూనే ఉంటారండి. ఇక్కడ ప్రతి శుక్రవారం దుర్గమ్మ, నూకమ్మకి పంచామృతాలతో అభిషేకము, అలంకరణ కూడా జరుగుతుందండి. విశేషంగా ఉంటుంది. ఆ వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తానండి.
యాక్చువల్గా మార్నింగే తీసుకొచ్చామండి. కాకపోతే ఏంటంటే దీపారాధన అన్నీ చేసిన తర్వాత టైం అయిపోతుంది, బ్యాచ్ బ్యాచ్లు కూర్చుని పెట్టి చేస్తున్నారు. మాకు టైం లేదు బాబు క్యారేజ్ అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చామన్నమాట. పిల్లలు స్కూల్కి పంపించి దానాలు అన్నీ ఇచ్చిన తర్వాత ఈలోపు ఇడుములు కూడా అయిపోయి పంతులు గారు కొంచెం ఖాళీ అయ్యారు. దర్శనం అయితే చేసుకున్నాం. మా శివాలయంలో ఈ విధంగా అయితే మా కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో పోలిపాడిమి అనేది దిగ్విజయంగా ముగిసింది. మరి మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి. నా వీడియోని మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓం నమ శివాయ. ఇలాంటి కార్తీక పోలిపాడిమి మీ శివాలయంలో ఏ విధంగా మీరు జరుపుకుంటున్నారో మీరైతే నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓం నమ శివాయ.